రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాజ్యసభ సభ్యులు నెల్లూరు వైఎస్సార్ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి కోరారు ఈ మేరకు శనివారం కందుకూరులో నియోజకవర్గ స్థాయి పార్టీ కార్యకర్తలు నాయకులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశం పరిచయ కార్యక్రమంలో కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు

దేశానికి చేస్తున్నటువంటి సేవ నిజంగా అమోఘం ఎలా ఇది అమోఘం అనేటువంటిది నేను చెప్తాను మొట్టమొదటిసారిగా అవిభక్త ఆంధ్రప్రదేశ్ లో అంటే కాంపోజిట్ ఆంధ్రప్రదేశ్ లో విడిపోక ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని హైదరాబాద్ హాబుగా డెవలప్ చేయాలి అన్నటువంటి సంకల్పం అప్పటి ముఖ్యమంత్రి శ్రీ నేదుర్మల్లి జనార్దన్ రెడ్డి గారికి వచ్చినటువంటి మాట వాస్తవం ఆయనే హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో తను ఐటీని అభివృద్ధి చేశానని ఒక రౌండ్ బిల్డింగ్ ఏదైతే గచ్చిబోయిలో పెట్టారో దానికి ప్రారంభోత్సవం చేసినటువంటి మొట్టమొదటి నాయకుడు నేరుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ ఆ విషయం ఎక్కడా కూడా బయట రాకుండా ఈ యొక్క ప్రతిపాదన అప్పట్లో జగన్ జనార్దన్ రెడ్డి గారికి వచ్చి భూమి చేసినటువంటిది ఎక్కడా బయట రాకుండా పని అభివృద్ధి ఐటీ రంగానికి మూల కారణం అన్నటువంటి విధంగా తాను తాను చిత్రీకరించుకోవడం జరిగింది అప్పటి నుంచి అప్పటి ప్రారంభమైనటువంటి ఐటీ అభివృద్ధి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయనకి ప్రచారం తప్ప ఆడంబరం తప్ప నిజానికి అభివృద్ధి చేసింది చాలా తక్కువ ఆయన పూర్తిగా ఎగ్నోర్ చేశాడని నేను చెప్పను కానీ చేసిన దానికన్నా ఎక్కువ చెప్పుకోవడం జరిగింది అప్పట్లో ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేశారు ఐటీ అన్నటువంటిది వెనుకబడిపోతుంది అని కానీ దానికి పూర్తి భిన్నంగా రాజశేఖర్ రెడ్డి గారు ఐటీని ఆంధ్ర రాష్ట్రంలో మిగతా పూణే ఇటువంటి ప్రాంతాలతో సమాంతరంగా అభివృద్ధి చెందిన చెందించినటువంటి మహానాయకుడు స్వర్గ రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాష్ట్రం విడిపోవడం రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు యథావిధిగా ఐదు సంవత్సరాల కాలం పాటు విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో దాంట్లో విశాఖపట్నాన్ని ఎక్కడైతే అభివృద్ధి చేస్తే తన యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో విజయవాడ కేంద్రంగా అభివృద్ధి చేయాలి అన్నటువంటి సంకల్పంతో పూర్తిగా విశాఖపట్నం నిర్లక్ష్యం చేయడం జరిగింది ఐటీఎల్ హైదరాబాద్ తర్వాత కానీ డెవలప్ అయితే అది విశాఖపట్నంలో డెవలప్ అవుతుంది అన్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా విశాఖపట్నం ఐటీ గా డెవలప్ చేసేదానికి ఆయన చాలా ప్రయత్నం చేశారు అప్పట్లోనే ఐటీ సెర్చ్ను ఆయన ప్రారంభించడం జరిగింది వచ్చినటువంటి ప్రతి ఐటీ దిగ్గజం కంపెనీలన్నిటికీ కూడా మీరు విశాఖపట్నంలో మీరు నెలకొల్పండి అనే దాన్ని బాగా ఎక్కడ చేయడం జరిగింది అది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విశాఖపట్నాన్ని ఐటీ హబ్గా తీర్చిదిద్దాలన్నటువంటిది ఆయన యొక్క సంకల్పం ఇక ఐటీ ప్రొఫెషనల్స్ కాంట్రిబ్యూషన్ తీసుకుంటే ప్రధానంగా దేశ అభివృద్ధి అన్నటువంటిది మూడు రంగాల్లో జరుగుతూ ఉంటుంది ఒకటి పారిశ్రామిక రంగం రెండు సేవ రంగంలో మూడు వ్యవసాయ రంగం ఈ మూడు రంగాల్లో అభివృద్ధి అన్నటువంటిది దేని ద్వారా సూచిస్తుంది అని అంటే అభివృద్ధి సూచిక జీడి గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కానీ జీడిఏ గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఈ మూడిని కూడా అభివృద్ధికి సూచించాయి ఐటీ ప్రొఫెషనల్ సేవా నుంచి మనకు వస్తున్నటువంటి ఆదాయం మొత్తం ఆదాయంలో యాభై మూడు శాతం అంటే సగానికి పైగా సేవా రంగం నుంచి మాత్రమే వస్తుంది ఇది మీ కాంట్రిబ్యూషన్ దేశానికి ఇక పారిశ్రామిక రంగం కాంట్రిబ్యూషన్ అన్నటువంటిది మొత్తం దేశ జీడిపిలో కాంట్రిబ్యూషన్ లో ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ఆ తర్వాత వ్యవసాయ రంగ అభివృద్ధి పంతొమ్మిది శాతం ఇది మొత్తం మీద ఓవరాల్ గా మన అభివృద్ధి సూచికలు అన్నటువంటిది ఈ రకంగా ఉన్నాయి ఇక గ్రాస్ వాల్యూ అడిషన్ కానీ తీసుకుంటే ఈ యొక్క సేవా రంగంలో రెండు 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 నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతా అదే ఇండస్ట్రియల్ సెక్టర్ గా వస్తే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మాత్రమే గ్రాస్ వాల్యూ అడిషన్ అన్నటువంటిది జరుగుతా కాబట్టి మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఫర్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ ద ఈ యొక్క సేవా రంగంలో రెండు రెండు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు గ్రాస్ వాల్యూ అడిసిన జరుగుతా ఉంది అదే ఇండస్ట్రియల్ వస్తే అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మాత్రమే గ్రాస్ వాల్యూ అడిసినటువంటి కాబట్టి మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఫర్ ద గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ ద నేషన్ ఇక రాష్ట్రానికి వస్తే రాష్ట్రం ఈరోజు విడిపోయిన తర్వాత రాష్ట్రంలో ప్రధానంగా ఐటీ అభివృద్ధి అభివృద్ధికి దోహదపడేటటువంటి ప్రాంతాలు విశాఖపట్నం ఆ తర్వాత విశాఖపట్నం ఎందుకు అభివృద్ధికి దోహదపడుతుంది ఐటీ అభివృద్ధి కంటే ఐటీ అభివృద్ధి చెందాలి అంటే ఐటీ కంపెనీలు రావాలి అంటే ఎక్కడైనా కూడా మల్టీ కల్చరల్ మల్టీ ఎథనికల్ సొసైటీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ సెటిల్ అయ్యి ఆ యొక్క నివాస యోగ్యంగా ఉంటే మౌలిక సదుపాయాలన్నీ కూడా ఉంటే అప్పుడు ఆ యొక్క ప్రాంతం ఐటీ అభివృద్ధికి దోహదపడే విధంగా తయారవుతుంది అది విశాఖపట్నం కానీ ఇప్పుడు మనకు మన ముందు కర్తవ్యం అది గా విశాఖపట్నం డెవలప్ అవుతుంది ఎందుకనంటే ఈ ఎన్నికల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు అయితే విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని గౌరవం విశాఖపట్నం తర్వాత ఇక్కడ పార్లమెంట్ నుంచి పోటీ చేసేటటువంటి అభ్యర్థిగా ఇక్కడ నుంచి పార్లమెంట్ నుంచి ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు పార్లమెంట్ జిల్లా నుంచి పోటీ చేసేటటువంటి ఏడు మంది అసెంబ్లీ అభ్యర్థుల తరఫున నేను మీ అందరికీ కూడా అభ్యర్థించుకుంటా నెల్లూరులో కూడా ఆ పొటెన్షియాలిటీ తీసుకురావాలి ఆంధ్ర రాష్ట్రంలో నేను చెప్పేది మీకు అతిశయోక్తిగా ఉండొచ్చు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ద్వితీయ శ్రేణి పట్టణాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు చెన్నైలో కోయంబత్తూరు మొదలైన ఏ రకంగా అయితే ఉందో తమిళనాడులో అదేవిధంగా కర్ణాటకలో మైసూర్ ఎలా ఉందో అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ద్వితీయ శ్రేణి పట్టణాలు దాంట్లో ముఖ్యంగా తప్పకుండా అభివృద్ధి చేయవచ్చు అభివృద్ధి తీసుకొస్తే సెస్ని ఏర్పాటు చేస్తే అక్కడ మంచి సొసైటీ లాార్డర్ కానీ కొంచెం టూరిజం కానీ కొన్ని సదుపాయాలు కానీ మంచి హోటల్స్ కానీ ఈ యొక్క మౌలిక సదుపాయాలు కానీ కల్పించినట్లయితే తప్పకుండా ఐటీ కంపెనీ నెల్లూరు కూడా రావడం జరుగుతుంది నెల్లూరుకి మంచి పెన్నారెగడ ఉంది ఆ తర్వాత కొంత దూరంలో సముద్రం ఉంది ఆ తర్వాత కొన్ని కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న హిల్స్ కూడా స్వామి కూడా లాంటివి కూడా ఉన్నాయి దాన్ని సుందరంగా దాన్ని తీర్చిదిద్దగలిగితే తప్పకుండా ఐటీ కంపెనీ కూడా ఇక్కడ వస్తాయి అందరికి కూడా పే చేసుకుంటూ ఇక ఐటీ అభివృద్ధి అంటూ జరగాలి చెప్పింది ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలి అని అంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఊరికే హామీ ఇచ్చి ఏదో చేస్తానని చెప్పి చేయకుండా ప్రజలను మొదటి పెట్టేటువంటి వ్యక్తి అయితే రాష్ట్రం ఏ రోజు ఏదో కాదు కార్యసాధకుడు ఇచ్చినటువంటి మాట తప్పనటువంటి వ్యక్తి పట్టుదల కలిగినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆ యొక్క కార్యానికి ఏదైనా కాబట్టి ఐటీ ప్రొఫెషనల్స్ అందరూ కూడా మన పార్టీ గతంలో మనం ఏదైతే ఐదు సంవత్సరాల తర్వాత మనం పాలన పాటు మంచి సుపరిపాలన అందించామో అది సంక్షేమ పథకాల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ మరొక అవకాశం మనకు మళ్ళీ తిరిగి ఇవ్వమని ప్రజలకు సంకేతాలు పంపించి మన మెసేజెస్ అంతా ఐటి ప్రొఫెషనల్స్ అంతా కూడా ప్రజల్లోకి ఆ సందేశాన్ని తీసుకెళ్లి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ద్వితీయ శ్రేణి పట్టణాల్లోనూ అలా విశాఖపట్నంలో కూడా ఐటీ సంపూర్ణంగా మిగతా పట్టణాలకు మాదిరిగా అంటే బ్యాంగ్లూరు హైదరాబాద్లో ఎలా అయితే ఐటీ అభివృద్ధి చెందిందో అదేవిధంగా విశాఖపట్నం మిగతా ద్వితీయ శ్రేణి పట్టణాల్లో కూడా మనం ఐటీని అభివృద్ధి చేసుకున్నాం ముఖ్యంగా గ్రీనరీ మౌలిక సదుపాయాలు నేను చెప్పినట్టుగా టూరిజం హోటల్స్ ఇవన్నీ కూడా వస్తే ప్రొఫెషనల్స్ న్యాచురల్ గా ఇక్కడికి వచ్చి స్టే చేస్తారు ప్రొఫెషనల్స్ ఇక్కడికి వచ్చి స్టే చేసినప్పుడు ఐటీ కంపెనీస్ కూడా వస్తాయి ఎందుకని అంటే ఆ సేవాదంలో ఐటీ ఇక్కడికి వస్తేనే మీకు నేను చెప్పినట్టుగా యాభై మూడు శాతం కాంట్రిబ్యూషన్ సేవాదంలో కాబట్టి ఏ పట్టణమైనా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఐటీ ముఖ్యమైనటువంటి విషయాన్ని అందరికీ తెలియజేస్తుండు మళ్ళీ ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తెలుసుకునే ఆ బాధ్యతను నేను నిజామని తెలుసుకోవాల్సి మనం అందరం కూడా సమస్టిగా బాధ్యత తీసుకున్నామని మేము ఎందరికీ తెలియజేస్తుండ్రు నీలైతే సలహాలు తీసుకున్నాను